నమస్తే. మనం మన ఛానల్ ద్వారా ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు అలాగే ఎన్నో మంచి విషయాలు మాట్లాడుతూ ఉన్నాం. మనందరికీ సుపరిచితురాలు డాక్టర్ ఆర్బి సుధ గారు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్. ఈరోజు కొన్ని మంచి విషయాల గురించి మాట్లాడబోతున్నాం. మాట్లాడే ప్రతి మాట మంచిదే అయినప్పటికీ మనకి ఉగాది రాబోతోంది. ఉగాది రోజు అసలు మనం ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఉగాదికి సంబంధించి అసలు షడ్రుచులు అని ఎందుకంటారు పచ్చడిని, ఆ రుచుల యొక్క విశిష్టత ఏమిటి, ఇలాంటి చాలా విషయాల గురించి ఈరోజు మాట్లాడబోతున్నాం. మేడం ఏం చెప్తారో తప్పకుండా ప్రతి విషయాన్ని ఫాలో అవ్వండి. మేడంతో డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. సో ఇంకా స్టార్ట్ చేద్దాం ఉగాది స్పెషల్ కార్యక్రమాన్ని. నమస్తే.
నమస్కారం.
ఉగాది అనగానే మేడం మనకి గుర్తొచ్చేది ఉగాది పచ్చడి.
అవును,
సో అన్ని రుచులు ఉండాలి, షడ్రుచులు ఉండాలి అంటారు. అసలు ఉగాది పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అని చెప్తూనే ఆ రుచుల యొక్క విశిష్టత ఏమిటో చెప్పండి.
తప్పక మాట్లాడదాం దాని గురించి. మనకి తెలుసు, ఇప్పుడే మనకి మామిడి పిందులు వస్తూ ఉంటాయి.
అవును,
అన్నీ ఏంటంటే కాస్తాయి అంటాం మనం, ఫ్రూట్ ఇస్తాయి అంటాము. సో ఫ్రూట్ ఇచ్చేది మనం తీసుకుంటున్నాం. ఫస్ట్ ఏంటంటే షడ్రుచులు అంటే 6 రుచులు అందరికీ తెలుసు. ఉప్పు, కారం, పులుపు, తర్వాత
పులుపు, తీపి, చేదు
చేదు ఉంటుంది, ఇంకా చింతపండు ఉంటుంది కదా, మరీ పులుపుది,
ఓకే, వగరు.
అంటే వగరేంటి మనకి మామిడి పిందులు వస్తాయి అన్నమాట.
మామిడి పిందెలు.
అలాగే మనం నీమ్ లీవ్స్ అంటే ఏంటంటే అది తీసుకుని మనం వేసుకుని ఈ పచ్చడి చేసుకుంటాం. ఎందుకంటే మనకి లైఫ్ అనేది అన్ని కలయిక అనేది, బిటర్నెస్ అనేది ఏంటంటే మనకి సమంగా తీసుకోవాలి.
ఓకే,
ఎందుకంటే ఇవన్నీ మనం చేసుకున్నప్పుడు ఏంటి, సమంగా ఒక పచ్చడిలాగా మనం చేసుకుంటాం. అంటే అన్ని కలయిక చేసుకుంటాం. అన్ని కలయిక చేసుకున్నప్పుడు ఏంటంటే అన్నిట్లోనూ మనం ఆనందం పొందాలి. ఇప్పుడు ఎప్పుడైనా సరే నాకేమో కష్టం వచ్చింది అని నేను కింద దిగజారిపోతే నా లైఫ్ ఎలా ఉంటుంది? సో అందుకోసం అని ఫస్ట్ ఏంటి, మనం నీమ్ లీవ్స్ అంటే బిటర్నెస్ తీసుకున్నాం అనుకుందాం. ఆ బిటర్నెస్ అందుకనే వచ్చిందంటే లైఫ్కి ఆ కష్టాలు కూడా మనం ఎదుర్కోవాలి, అంతే కదా. ఇప్పుడు సాల్ట్ అంటే ఏంటి, everything we have to take with pinch of salt అంటాం. అంటే ఏంటంటే మరీ కుంగిపోకూడదు. అలాగే ఏంటంటే ఆశ్చర్యం కూడా చెప్పుకుంటాం దాంట్లో, సాల్ట్లో.
ఓకే, టేస్ట్
సో ఆశ్చర్యం ఉన్నట్టు అనమాట. టేస్ట్ కరెక్టే, అది యాడ్ టు the taste. దేనికైనా మనం ఉప్పు వేసుకుంటే
అదే అన్ని వేసి చూడు నన్నేసి చూడు అని అంటుంది ఉప్పు అనే సామెత కూడా ఉంది.
అంతే. అలాగే ఉప్పు వేసుకుంటే ఏంటంటే దాని రుచి అనేది ఎక్కువ అవుతుంది, ఎలివేట్ చేస్తాము. అది కాకుండా ఏంటంటే ఆశ్చర్యం, ఉప్పు లేకుండా మనం ఏమి తినలేము. సో దానికి ఆశ్చర్యం కూడా చెప్తాం. అలాగే వగరు, వగరు అంటే ఆస్ట్రింజెంట్ అంటాం. ఆస్ట్రింజెంట్ అంటే ఏంటంటే అంటాం కరెక్ట్గా.
ఓకే
ఓకే, అంటే ఎందుకు అది ఆస్ట్రింజెంట్ అనేది ఉంది, అది కూడా ఏంటంటే సర్ప్రైజ్.
ఓకే,
లైఫ్ అనేది సర్ప్రైజెస్ ఇస్తూనే ఉంటుంది. ఏదో ఒకటి మనకి అడ్డంగాలని చెప్పొచ్చు, అది మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు, సర్ప్రైజ్ ఇస్తూనే ఉంటుంది. లైఫ్ అనేది చేంజ్, అంతే కదా. ఎవ్రీడే మనం ఒకేలా ఉండమంటే మనమే ఉండలేము.
సో ఈ చేంజ్ అనేది ఎక్స్పెక్ట్ చేయండి, యాక్సెప్ట్ చేయండి అని చెప్పడానికి మనమేమో వగరు కూడా యాడ్ చేసుకున్నాం. కారం మనకి తెలిసిందే, అందరూ చెప్పగలరు. కారం అంటే ఏంటి? హాట్గా ఉంటుంది. అంటే కొన్నిసార్లు లైఫ్ అలాగే ఉంటుంది. ఎప్పుడు నాకు తీపిగా ఉండాలంటే ఎట్లా కుదురుతుంది? లైఫ్ ఏది వచ్చినా ఎదుర్కోవాలి, అంతే కదా.
బాధలు వచ్చినా ఎదుర్కోవాలి,
సో లైఫ్ అనేది సాగుతూ ఉండాలి. ఇవన్నీ కలపడానికే మనం ఈ 6 రుచులు పెట్టుకుంటాం అన్నమాట. ఇంకోటి మనం మాట్లాడుకోవాల్సింది బెల్లం వేస్తాం. తీపి వేయాలంటే కొంతమంది షుగర్ కూడా వేస్తారు.
షుగర్ వేస్తారు. అవును.
సో ఇవన్నీ మనకి షడ్ రుచులు వచ్చేసాయి ఇందులో. అన్నీ చెప్పేసాం కదా. సో ఇది ఫస్ట్ ఏంటంటే చింతపండు, యాక్చువల్గా అంటే సార్నెస్ అంటే పులుపు, పులుపు కూడా అంతే అనమాట. సమ్ టైమ్స్ ఏంటంటే నీళ్ళు అదే చాలా అందరికి చాలా ఇష్టపడతారు కూడా.
పులుపు అంటే నోట్లోకి నీళ్ళు వచ్చేస్తుంది.
ఇవన్నీ కూడా మనకి కొత్తగా వస్తాయి ఇప్పుడు. పంట పండు ఆల్రెడీ పండు ఉంటుంది జనవరిలో. ఇవన్నీ కొత్తగా వస్తాయి, ఇవన్నీ కొత్తవే. మళ్ళీ కొత్త బెల్లం, కొత్త చింతపండు, మళ్ళీ మామిడి పిందులు, మళ్ళీ ఏంటి నీమ్ ఇది ఫ్లవర్స్ అన్నీ ఇప్పుడు వచ్చేవే. వసంత ఋతువు స్టార్ట్ అవుతుంది కదా. సో ఈ కొత్తగా వచ్చినవన్నీ కలుపుకొని నా లైఫ్ కూడా ఇలా ఇలా కలయిక ఉండాలి అంటే నేను చేసినప్పుడు ఏం చేస్తాను, నేను తీపి ఎక్కువ వేసుకుంటా, ఎందుకంటే నా టేస్ట్కి నేను వేసుకోవడం. సో ఫస్ట్ యూజువల్గా ఏంటంటే చింతపండు నానబెట్టుకుంటాము. ఒక నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకుని దాన్ని పులుసు తీసుకుంటాం. పులుసు తీసుకుని దాంట్లో ఏంటంటే మనమేమో ఉప్పు, కారం, మళ్ళీ ఏమో బెల్లం, తర్వాత వేప పువ్వు, ఆస్ట్రింజెంట్కి వేప పువ్వు వేస్తాము, అన్నీ అంతే.
వేప పూత, మామిడి పిందెలు
మామిడి పిందెలు కట్ చేసి వేయడం, కావాలంటే ఫ్రూట్ కూడా వేస్తారు కొంతమంది, బనానా వేసుకోవచ్చు తీపికి ఇన్స్టెడ్ ఆఫ్ బెల్లం బనానా కూడా వేసుకుంటారు అనమాట.
బనానా వేసుకోవచ్చు.
సో ఇవన్నీ కలయికే నా లైఫ్. నా లైఫ్ కూడా ఇలాగే నిండుగా అన్ని కలయికతో లైఫ్ నిండుగా కూడా
ఇన్ని షడ్రుచులు కలిసిన లైఫ్ ఉండాలి అని. అయితే మేడం ఒక నానుడు ఏమిటి అంటే, మనం టేస్ట్ చేసినప్పుడు మనకి ఏదైతే ఫస్ట్ మనకి టేస్ట్ తగులుతుందో ఆ ఇయర్ మొత్తం అలా ఉంటుంది అని ఒక నానుడు ఉంది. Is it right? అసలు కరెక్టే అంటారా అది?
అది మనం ఏది థింక్ చేస్తే అదే కదా కరెక్ట్ అని మన లా ఆఫ్ అట్రాక్షన్ లో మాట్లాడుకునేది అదే.
ఓకే.
సో అలా ఉండొచ్చు. అందుకని బిటర్నెస్ లేకుండాను తీపి ఒకటే రాకుండా అలా ఉండదు కదా. అన్ని కలుపుతున్నాం మనం. సో అన్ని కలిపినప్పుడు ఏది మనకి ముందు వస్తుందో ఆ రుచి కరెక్ట్ గా మనకి తెలుస్తుంది. అది సంవత్సరం అంతా ఉంటుందో లేకపోతే ఒక నెల ఉంటుందో depends on you only. But usually it is correct. ఏంటంటే ఆ రుచి మూలాన్ని అలాగే ఉంటుంది లైఫ్ అని మనం చెప్పుకుంటాం.
ఓకే.
ఇది పెద్దలు చెప్పిందే, మనం చెప్పిందేం కాదు కదా. సో అలాగే ఉంటుంది అనేది ఒక ఐదీకం, నమ్మకం అంటాం.
సో అలాగే ఉంటుంది. కానీ అంటే నెక్స్ట్ వచ్చేది మనకి బెల్లం అనుకుందాం, లేకపోతే స్వీట్ అనుకుందాం. అందుకని అలా ఉండదా? ఉంటుంది కదా. సో అన్ని కలయికే మనం మాట్లాడుకుంటున్నాం. సో అన్ని కలయికే ఉంటుంది సంవత్సరం అంతా అని చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే ఏది మనం నమ్మితే, what you believe that's what you are అంటాను నేను ఎప్పుడు.
right.
నీ నమ్మకమే నీ బలం.
నీ బలం.
అంతే. సో ఇదే నాకు అంతే, కరెక్ట్, అంతే కదా.
అసలు నమ్మకమే జీవితం యాక్చువల్గా. లైఫే ఉండదు నమ్మకం లేకపోతే.
సో ఏది అంటే మనం పూర్వీకులు చెప్పారు కనుక మనం నమ్ముతున్నాం. సో అన్ని కలయికే ఉంటుంది. సో ఫస్ట్ ఏది వచ్చింది, సపోజ్ మామిడికాయ వచ్చింది అనుకుందాం, అదేమో కొంచెం వగరగా ఉంటుంది. సో లైఫ్ అంతా వగరగా ఉంటుందా? ఉండదు. ఒకసారి వగరగా ఉంటుంది, ఒకసారి తీపిగా ఉంటుంది. ఎందుకంటే అన్ని కలిపే మనం తింటున్నాం. చింతపండు కూడా కలుపుతున్నాం, అన్ని కలుపుకుని తింటున్నాం కనుక తప్పక అన్ని కలయికే ఉంటుంది లైఫ్. అదొక్కటే ఆస్ట్రింజెంట్ ఒకటే ఎప్పుడు ఉండదు. అంటే నేను ఉత్తినే ఒక ఎగ్జాంపుల్కి చెప్తున్నాను. కానీ ఫస్ట్ అది వచ్చినప్పుడు తప్పక కొద్ది రోజులు దాని ప్రభావం అనేది ఉంటుంది.
సో షడ్రుచులు దాని యొక్క టేస్ట్ మనకి మన లైఫ్ని ఎలా నడిపిస్తుంది అనేది చాలా అంటే చాలా నీట్గా చెప్పారు. సో ugadi pachadi టేస్ట్ చేసినప్పుడు మరి మీకు ఏ రుచి తగిలింది, మీ నోటికి ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేడంతో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు డైరెక్ట్గా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. సో ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్, లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా తప్పకుండా ఇది వేదిక అవుతుంది, మీకు సొల్యూషన్ కూడా దొరుకుతుంది. సో మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. ఇంతవరకు సెలవు, నమస్తే.